నమస్తే, welcome to our channel. నవ్యాంధ్రప్రదేశ్ నూతన రాజధాని amaravati నిర్మాణం వేగం పుంజుకుంది. రానున్న మూడేళ్లలోనే రాజధాని నిర్మాణాన్ని పూర్తి చేయాలనే లక్ష్యంగా పెట్టుకున్న కూటమి సర్కార్ అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టింది. అందులో భాగంగా నిధుల కొరత అన్న సమస్యను రానివ్వకుండా సీఎం నారా చంద్రబాబు నాయుడు జాగ్రత్త పడుతున్నారు. అదే సమయంలో రాజధానిగా దేశంలోనే కొత్త నగరంగా రూపుదిద్దుకోనున్న amaravatiని ఇతర రాజధాని నగరాల కంటే కూడా భిన్నంగా కాకుండా ఒకంత ప్రత్యేకత కలిగిన రాజధాని నగరంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో సాగుతున్నారు. ఈ క్రమంలో గత టర్మ్లోనే పలు దేశాల్లో పర్యటించిన రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి బృందం ఆయా నగరాల్లోని నూతన నిర్మాణ శైలి, వాటిని amaravatiలోనూ నిర్మిస్తే ఎలా ఉంటుంది అన్న దాని ఇప్పటికే సమగ్ర అధ్యయనం జరిగిన సంగతి తెలిసిందే. రాజధాని నగరంలో పాలనాపరమైన నిర్మాణాలు కాకుండా తొమ్మిది నగరాలకు సంబంధించి తొమ్మిది వేరువేరు సిటీలను నిర్మించాలని కూడా గతంలోనే నిర్ణయించారు. ఇప్పుడు కూడా ఆ తొమ్మిది నగరాలను amaravatiలో ఏర్పాటు చేయడానికి చంద్రబాబు సర్కార్ తీర్మానించింది కూడా. amaravati ఈ పేరు విన్నంతనే ఓ కొత్త ఫీల్ కలిగేలా చంద్రబాబు సర్కార్ అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటోంది. నిర్మాణ శైలితో పాటుగా నిర్మాణంలో వినియోగించే టెక్నాలజీలోనూ నూతన ఒరవడికి శ్రీకారం చుట్టిన ప్రభుత్వం amaravatiకి సరికొత్త ఇమేజ్ని క్రియేట్ చేసే దిశగా సాగుతుంది. amaravati పేరు విన్నంతనే ఓ బ్రాండ్ న్యూ సిటీ జనం కళ్ల ముందు మెదలాడాలని చంద్రబాబు భావిస్తున్నారు. ఈ క్రమంలోనే amaravati నిర్మాణాన్ని సరికొత్త పద్ధతులతో ఆయన పరుగులు పెట్టిస్తున్నారు. చంద్రబాబు సర్కార్ చేపడుతున్న ఈ చర్యలతో amaravatiకి సరికొత్త శోభ అయితే రావడం ఖాయం. రాజధాని నగరాల్లో amaravatiకి ఓ ప్రత్యేక గుర్తింపు కూడా దక్కడం ఖాయమనే చెప్పక తప్పదు. ఈ దిశగా చంద్రబాబు సర్కార్ చేపడుతున్న చర్యలకు తాజాగా ఓ సరికొత్త ఆయుధం కూడా తోడైంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ రూపంలో వచ్చిన ఈ నూతన ఆయుధం amaravatiని ఓ అంశంలో దేశంలోనే తొలి నగరంగా నిలపనుంది. amaravati వ్యాప్తంగా పూర్తిగా పైప్ లైన్తో గ్యాస్ సరఫరా చేస్తామని ఆ సంస్థ ప్రతిపాదించింది. ఇలా చేయడం ద్వారా పూర్తిగా పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా అవుతున్న తొలి రాజధాని నగరంగా amaravati రికార్డులకెక్కనుంది. వాస్తవానికి పైప్ లైన్ ద్వారా వంట గ్యాస్ సరఫరా కొత్తేమీ కాదు. amaravatiని ఆనుకుని ఉన్న విజయవాడ, గుంటూరులతో పాటు దేశంలోని చాలా నగరాల్లో పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా జరుగుతోంది. అయితే ఆయా నగరాల్లో పూర్తిగా పైప్ లైన్ ద్వారానే గ్యాస్ సరఫరా కావడం లేదు. ఏదో నూతన నిర్మాణాలు, పైప్ లైన్లు వేసేందుకు అవకాశం ఉన్న ప్రాంతాలకు మాత్రమే ఈ పద్ధతిన గ్యాసు సరఫరా అవుతోంది. గుజరాత్లోని గాంధీనగర్ జిల్లాలో నూతనంగా గుజరాత్ ఇంటర్నేషనల్ ఫైనాన్స్ టెక్ సిటీలో పూర్తిగా పైప్ లైన్ ద్వారానే గ్యాస్ సరఫరా అవుతుంది. Same to same GIFT City మాదిరే amaravati కూడా నూతనంగా నిర్మితమవుతున్న రాజధాని నగరం కదా. ఈ కారణంగా ఈ నగరంలోని అన్ని ఆవాసాలకు పైప్ లైన్ ద్వారా గ్యాస్ సరఫరా చేయటం చాలా సులువు. అంతేకాకుండా ఈ గ్యాప్ పైప్ లైన్లతో పాటుగా విద్యుత్, టెలికాం వైర్లన్నీ అండర్ గ్రౌండ్లోనే ఏర్పాటు చేయొచ్చు. వెరసి అసలు ఒక్కటంటే ఒక్క తీగ కూడా బయటకు కనిపించకుండా సరికొత్త శోభతో amaravati కలకలలాడుతుందన్నమాట.
ఫలితంగా వంద శాతం వంట గ్యాస్ను పైప్ లైన్ ద్వారా సరఫరా చేసే రాజధాని నగరంగా అమరావతి నిలవనుంది. ఐఓసీఎల్ ప్రతిపాదనకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అక్కడికక్కడే ఆమోదం కూడా తెలిపారు.